హాయ్, హలో, నమస్తే, welcome to SS media. పాఠశాలలో, కళాశాలలో కొరవడుతున్నటువంటి మానసిక ఆరోగ్యం, ఈ విషయం పైన ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా. చదువు అంటే నేర్చుకోవడం, అది కూడా ఆసక్తితో. కానీ నేటి పరిస్థితుల్లో ఏ విధంగా ఉందంటే, కొన్నేళ్ళుగా చదువు అర్థం మారిపోయింది. పోటీ పడాలి, అత్యధిక మార్కులు సాధించాలి, ఉత్తమ కళాశాలలో సీటు పొందాలి. ఈ ఒత్తిడి విద్యార్థులపై తీవ్ర ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది. దీంతో విద్యార్థుల్లో చదువు అంటేనే భారంగా మారేటువంటి పరిస్థితికి ఈ యొక్క అధ్యాపకులు, కళాశాల వాతావరణం కూడా, తల్లిదండ్రులు ఎంత కూడా కల్పించినటువంటి పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితిలో కనిపిస్తూ ఉంది. విద్యార్థులు వారి యొక్క ఫలితాలను సాధించలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, వాటిని అందుకోలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు విద్యార్థులు ఒక కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఈ కఠినమైనటువంటి నిర్ణయాలు వాళ్ళ ప్రాణాల మీదకి తీసుకొచ్చేదాకా పరిస్థితికి తీసుకొస్తా ఉంది. తీరా జరిగిన తర్వాత ఆలోచిస్తే ఏముండదు. 2024 స్టూడెంట్ సూసైడ్ రిపోర్టు నివేదిక ప్రకారం మనం చూసినట్లయితే విద్యార్థుల్లో పెరుగుతున్నటువంటి ఆత్మహత్యలు ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. విద్యార్థుల ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చదువు ఒత్తిడి ఉన్నటువంటి పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులు తను చాలించడం జరుగుతూ ఉంది. 2013 2022 మధ్య కాలంలో మన దేశంలో 1,00,000కు పైగా విద్యార్థులు ఈ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి, ఫలితాలు, మంచి సీటు సాధించాలి, ఈ సాధించలేనటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులు దాదాపుగా 1,00,000కు పైగా ఆత్మహత్యలు మన దేశంలో జరిగినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. తల్లిదండ్రుల నుంచి భారీ అంచనాలు పెట్టుకోవడం జరుగుతుంది. సామాజికంగా ఇతర అంశాలతోటి, ఇతరులతోటి పోటీ పెట్టుకోవడం నేటి విద్యార్థులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. విద్యార్థులు పడుతున్నటువంటి బాధను ఎవరు గుర్తించడం లేదు. తరగతి గదిలో భయంతో కూడినటువంటి ప్రేరణను విద్యార్థులు అనుభవిస్తున్నారు ప్రస్తుత పరిస్థితుల్లో. దీనికి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. ఉపాధ్యాయులు కౌన్సిలింగ్ ద్వారా, మానవ సంబంధాల ద్వారా, స్వేచ్ఛ వాతావరణాన్ని కల్పించడం ద్వారా, మరి ముఖ్యంగా పాఠశాల స్థాయిలో, కళాశాల స్థాయిలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఆ విద్యార్థి వెనుకబడినటువంటి దాన్ని కొంచెం పరిస్థితిని చూసుకునేటువంటి, అంటే విద్యార్థి ఏ స్థాయిలో ఉండు లాగలుగుతాడా లేదా అనేటువంటిది ఒక ఉపాధ్యాయుడు మాత్రమే గమనించగలడు, తల్లిదండ్రులు గమనించలేరు. కాబట్టి ఉపాధ్యాయులు కూడా ఆ విధమైనటువంటి మూస ధోరణిలో పోకుండా చదువుతో పాటు సామాజిక అంశాలను కూడా బోధించినప్పుడే అది ఉత్తమమైనటువంటి గురువు అవుతాడు. అంతేగాని ఒక క్వశ్చన్ ఇచ్చి ఇది రావాలి, ఖచ్చితంగా రావాల్సిందే అంటే అతని స్థాయి అందుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు చివరికి విద్యార్థులు పాఠశాల బంద్ చేయడం కానీ, లేదంటే ఆత్మహత్య చేసుకోవడం కానీ ఇలాంటి పరిస్థితులకు దారితీస్తుంది. కాబట్టి దాన్ని కౌన్సిలింగ్ ద్వారా విద్యార్థుల్ని మేల్కొల్పే విధంగా మన యొక్క బోధన ఉండాలి, మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ. లేదంటే చేతికి ఎదిగినటువంటి విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు మనకు అందకుండా పోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు నిజమైనటువంటి మార్గదర్శకత్వం కావాలి. ఇప్పుడు చదువుతోనే కాదు, వారి భావోద్వేగాలు, మారుతున్నటువంటి పరిస్థితులు, స్నేహాలు, వాటి యొక్క గుర్తింపు, వాటి యొక్క భవిష్యత్తు, విద్యార్థులు వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం జరుగుతుంది. కౌన్సిలింగ్ అనేటువంటిది ఒక పునాదిగా ఉండాలి. ప్రతి ఉపాధ్యాయుడు, తల్లిదండ్రులు విద్యార్థి యొక్క గోడు వినేందుకు సంసిద్ధంగా ఉండాలి. సమస్యలను పరిష్కరించడంతో పాటుగా సంతోషకరమైనటువంటి, నమ్మకమైన వాతావరణాన్ని కలిగించినప్పుడు విద్యార్థులు వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు అనుకున్న రంగంలో, వాళ్ళు ఏ రంగం అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ విధమైనటువంటి ప్రోత్సాహాన్ని కలిగించినప్పుడు విద్యార్థులు వాళ్ళ యొక్క వాళ్ళలో ఉన్నటువంటి శక్తిని వెలికితీసే అవకాశం ఉంటుంది. అంతే తప్ప డాక్టర్ కావాలని, లేదంటే ఇంజనీర్ కావాలని, లేదా ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, ఇట్లా ఈ విధమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా తీసుకొచ్చి విద్యార్థులను మానసికమైనటువంటి, ఇటీవలి కాలంలో మనం చూసాం, ప్రైవేట్ కళాశాలలో జేఈ మెయిన్స్ అనేటువంటిది ఈ మధ్య కాలంలో రావడం జరిగింది. ఎగ్జామ్స్, వాటికి సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు, ఫిల్టరేషన్ కార్యక్రమాలు, ఎగ్జామ్స్, ఇంటర్నల్ ఎగ్జామ్స్ పెట్టి అందులో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఒక సెక్షన్, రాని వాళ్ళు మరొక సెక్షన్, ఇట్లా అనేక రకమైనటువంటి ఒత్తిడులకు గురి చేసి విద్యార్థులకు ఇంటికి పోతా అన్నా కూడా పోనీయకుండా ఇక్కడ మేము పంపించమని యాజమాన్యాలు కూడా ఒత్తిడి చేయడం, ఈ రకమైనటువంటిది విద్యార్థి యొక్క స్వేచ్ఛను వాడు తెలియజేయకుండా చివరికి వాడు మానసికంగా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నారు. హాస్టల్లో మనం కార్పొరేట్ కళాశాలలో చూస్తున్నాం, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా విద్యార్థుల మానసిక పరిస్థితిని గమనించి ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. మెరుగైన సమాజం కోసం మనమందరం కూడా పాటుపడదాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ న్యూస్ ఛానల్. మీ సుక్కా సైదులు.